హాయ్ హలో నమస్తే, welcome back to Pinky Telugu channel. So as usual నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా వ్లాగ్లో చెప్పాను, Hyderabad లో వర్షాలు పడుతూనే ఉన్నాయి, నాన్ స్టాప్గా పడుతూనే ఉందన్నమాట. సో నిన్న ఈవినింగ్ బట్టలు వేసేసాను, చిన్నోడివి అన్నీ, ఇంకా బట్టలు ఎక్కువ ఉంటాయి కదా, చిన్నోడివి అన్నీ వేసేసి బాల్కనీలో ఆరేసాను. మార్నింగ్ లేసేసరికి మొత్తం ఆరిపోతాయి కదా అనుకుంటే, నైట్ పడుకొని మార్నింగ్ లేచేసరికి మొత్తం క్లైమేట్ అంతా దెబ్బకి చేంజ్ అయిపోయింది అనమాట. ఏంది ఇట్లుంది అని చూస్తే ఫుల్ పడింది వర్షం అంతా. సో బాల్కనీ చూపి చూడండి, ఇక్కడ చూడండి మొత్తం ఆరిపోయినాయి అనమాట బట్టలు. ఆరిపోయినవన్నీ మళ్ళీ మొత్తం తడిచిపోయినాయి చూడండి మొత్తం. మళ్ళీ ఇలా పిండితే వాటర్ కారుతున్నాయి మొత్తం. ఇలా పిండుతుంటే చూడండి అన్నీ ఆరిపోయినాయి, మళ్ళీ మొత్తం తడిచిపోయినాయి ఇవి ఎక్కడివక్కడే. వర్షం అయితే ఫుల్ పడుతూనే ఉంది ఇంకా చూడండి రోడ్లలో. సో అట్లా పడుతూనే ఉందన్నమాట. ఇంకా బట్టల పరిస్థితి ఎంత, ఇంకా అట్లనే పెట్టేసిన నేను, ఇంకా చూద్దాం తర్వాత అనేసి. సో క్లైమేట్ అయితే చాలా కూల్ అయిపోయింది ఇంక వర్షం పడి. ఇంక ఇప్పుడు కొంచెం హాట్ హాట్గా తిందాం అనేసి ఇప్పుడైతే చేపల కూర చేస్తున్నాను. చేపల కూర చేద్దాం అనుకుంటున్నాను, చేపల కూర అండ్ సంగటి చేద్దాం అనుకుంటున్నాను. సో చూద్దాము దీనికోసం పో. ఇప్పుడైతే గుడ్లు పెట్టేశాను అండ్ చింతపండు నానబెట్టేశాను. చింతపండు అయితే నానబెట్టేశాను ఇంకా మొత్తము చేపల కూరకి. చూద్దాం, పులుసు చేద్దాము, ఫ్రై చేస్తాను, వచ్చాక చూస్తా క్వాంటిటీ బట్టి. సో చింతపండు అయితే నానబెట్టేసా. సో రైస్ పెట్టేసాను కుక్కర్లో, ఇంకా సంగటి కోసం అనేసి నానబెట్టాను కొద్దిసేపు. అండ్ దీని తర్వాత పాలు పాలు కూడా కాచేసాను, ఇంకా తోడు పెట్టేద్దాం అనేసి ఫ్రై ప్యాన్ తీసుకున్నా. ఇంకా ఇంక స్టార్ట్ చేస్తా. సో పెట్టేసిన కొద్దిసేపు నాకు ఆన్ చేస్తాను ఇదయ్యాక. అండ్ దీని తర్వాత అన్నీ తెచ్చుకున్నాను. సో దీని తర్వాత అన్నీ రెడీ చేస్తున్నాను మసాలాకైతే. అంతే.
సరే ఫిష్ అంటూ అంటే సరే ఎట్లా తలంతా వయసు తలే హాఫ్ కేజీ
ఇదిగోండి ఫిష్ అండ్ ఇది చికెన్. సో ఇప్పుడైతే ఇక్కడ చికెన్ పులుసు చేస్తున్నా అండ్ ఇక్కడ చేపల పులుసు చేస్తున్నా. ఇక్కడ చూడండి, ఇది వచ్చి ఇది వచ్చి చేపలకి అనమాట అండ్ ఇది వచ్చేసి చికెన్కి. అయితే కుక్కర్ వేసేస్తున్నా. సో పక్క చేపలు చేపలు ఇంకా వేయలేదు, I mean prepare చేసిన. అండ్ ఇదిగో మసాలా ప్రిపేర్ చేసేసిన.
ఓకే, కొబ్బరి వేసిన. అండ్ ఇప్పుడైతే చూడండి పులుసు ఉడుకుతుంది, పులుసు ఉడుకుతుంది, చికెన్ పులుసు. అండ్ ఇది చేపల పులుసు. అబ్బో కాదు, ఇదిగో ఇది చేపల పులుసు ఉడుకుతుంది. అండ్ ఇప్పుడైతే నేను మిక్సీకి పట్టేస్తున్నా, కొంచెం దూరం ముక్కలు వేస్తున్నా. సో ఎప్పుడైతే పులుసు ఉడికిపోయింది, ఇప్పుడు ముక్కలు వేస్తున్నా, చేప ముక్కలు. చేపలు మెయిన్ ఏంటంటే బాగా కడుక్కోవాలి, బాగా క్లీన్ చేసుకోవాలి. సో అదే ప్రాసెస్ బాగా లేట్ అయిపోయింది మాకు. సో ఇది కూడా మూత పెట్టేసుకుందాం కాసేపు, ఇది ఉడుకుతుంది. అండ్ నేనైతే ఇక్కడ కొబ్బరి పట్టేసా, జీడిపప్పులు కొంచెం వేస్తా, టేస్ట్ బాగుంటుంది. సో చేపలు అండ్ చికెన్ రెండు ఉడుకుతున్నాయి. ఈ లోపల చిన్నిగాడికి స్నానం చేపిస్తాం మేము, స్నానానికి వెళ్తున్నాం. మధ్యలో ఒక కూడా
డైపర్ బాగుండదు.
నీళ్ళు కాగుతున్నాయి రండి. సో చిన్నోడికి స్నానం అయితే అయిపోయింది, చేయించేసినాము. అండ్ సో రాగి ముద్దలు అయితే అయిపోయింది చూడండి. సో రాగి ముద్దలు అయితే వేస్తున్నా. అండ్ చేపలు అయితే అయిపోయింది, చేపలు ఇక్కడ చూడండి, ఇదిగో చేపల పులుసు, సంగటి ముద్దలు, రాగి ముద్దలు ఇంకా చేస్తున్నా, చికెన్ పులుసు.
యా ఇదన్నమాట ప్రాసెస్. వర్షం అయితే పడుతూనే ఉంది, ఇంకా పడుతూనే ఉంది, అది ఆగట్లేదు, బట్టలు ఆరట్లేదు. దాని పాటికి నేను వదిలేసిన అక్కడే అలా అనమాట. ఈరోజు మొత్తం కనపడుతుందా? ఈ పక్క చికెన్ పులుసు, ఈ పక్క చేప పులుసు అయిపోయింది. ఈ వెదర్కి కరెక్ట్గా కాంబినేషన్. అలసిపోయినాం. టైం చూడండి ఒకసారి, అన్నీ ప్రిపేర్ చేసే లోపల టూ అయింది.
టేస్ట్ చేసి చెప్పాలి కదా.
సో టూ లంచ్కి టూ తింటున్నాం, టూ టూ ఓ క్లాక్కి తింటున్నాం.
చికెన్ పులుసు సంగటి.
నువ్వు ఆపండి రోయ్.
ఆపేసిందా?
అన్నీ ఉడికినాయి బాగా.
ఇట్లా ట్యుటోరియల్ చెప్పు. సైడ్లో ఇట్లా గుంజుకోవాలి, ఇట్లా ముంచి నోట్లో వేసుకోవాలి.
ఆ, కష్టం.
సో ఇలా మేము మా కర్రీస్ వండుకొని ఇలా డే మొత్తం స్పెండ్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే బయటకి పోవడానికి అస్సలు లేదు, వర్షాలు బీభత్సంగా పడుతున్నాయి. సో ఆల్రెడీ అందరికీ తెలిసిందే అనమాట, వర్షాలు ఓన్లీ తెలంగాణనే కాదు ఆంధ్రాలో కూడా ఫుల్గా పడుతున్నాయి. ఇంకా బయటకు పోకుండా సో ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. మొత్తం క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది. అండ్ ఇంకా స్కూల్స్కి కూడా online classes అయితే ఇచ్చేసారు. సో మండే ట్యూస్డే కూడా online classes అనమాట. అంతగా పడుతున్నాయి వర్షాలు అయితే. ఎవ్రీ ఇయర్ ఆషుకైతే జూన్లో జూన్ నుంచి ఆగస్ట్ వరకు అనమాట. ఈ త్రీ మంత్స్లో ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా ఈ వర్షాల వల్ల online classes ప్రతి ఇయర్ వస్తూనే వచ్చిందనమాట. వర్షాలు ఎక్కువ అవ్వడము, ఇట్లా online classes పెట్టడము అనేది అయితే నేను ఎవ్రీ ఇయర్ చూస్తూనే ఉన్నాను. సో ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ అయినాయి అనమాట online classes ఇంక ఈ వర్షాల వల్ల. సో ఇదన్నమాట ఈ టుడే వ్లాగ్. సో చెప్తున్నాను కదా, బయటకు పోకుండా ఇంట్లోనే మేము కర్రీస్ చేసుకొని డే మొత్తం ఇలా స్పెండ్ చేస్తున్నాం అనమాట. ఈ వర్షాలకి బయట కూడా ఎక్కడ తిరగద్దండి అనేసి న్యూస్లో కూడా చెప్తున్నారు. సో సేఫ్ సైడ్ ఇంట్లోనే ఉండడం బెటర్ అనమాట. ఇంకెటు పిల్లలకి కూడా online classes ఇచ్చేసారు కాబట్టి. ఇదండి ఈ రోజుటి వ్లాగ్. సో నేను ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. సో ఎవరైనా నా ఛానల్ని I mean ఈ వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి Pinky Telugu channel. So as usual like, share and subscribe to Pinky Telugu channel. And thanks for watching. Bye.